Hi అండి, నమస్తే. నేను మీ Yesu Raju. Welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రంచీ క్రంచీగా కరకరలాడే క్రిస్పీగా ఉండే జంతికలను ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ రెసిపీ వచ్చేసి నేను పప్పుని బియ్యాన్ని యూజ్ చేస్తూ చేస్తున్నానండి. చాలామంది జంతికలు గుల్లగా రావడం కోసం బొరుగుల్ని యూజ్ చేస్తారు, అటుకుల్ని వాడుతూ ఉంటారు, శనగపిండిని కూడా వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మగారు నా చిన్నప్పటి నుండి కూడా ఇలాగ ఈ స్టైల్లోనే చేస్తూ ఉంటారు. అందుకని ఈ రెసిపీని కూడా మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోండి. అలాగే 1 గ్లాస్ వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. పప్పు ఎంతైతే తీసుకుంటున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో బియ్యం తీసుకోవాలి. ఇక్కడ మనం పప్పుని ఒక 2 అవర్స్ పాటు ఎండలో ఎండపెట్టేసేసి బియ్యము పప్పుని కలిపేసేసి పిండి మరక పట్టించేసుకుంటే మెత్తటి ఫ్లోర్ అనేది తయారైపోతుంది. ఆ ఫ్లోర్ తెచ్చుకున్న తర్వాత మనం ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకోండి. వాటర్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు మరగపెట్టుకోవాలి. ఈ వాటర్ మరిగేటప్పటికి ఒక బేసన్ గిన్నె తీసుకొని అందులోకి మనం ఆడించుకున్న పిండి ఎంతైతే ఉందో అంత తీసుకుంటే నాకు ఇక్కడ 4 కప్పుల వరకు ఈ పిండి అనేది వచ్చిందండి. పిండి మెత్తగా కాకుండా బరకగా కాకుండా పట్టించుకోవాలన్నమాట, జంతికలకి బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కారాన్ని వేసుకోండి. మీకు ఎండు కారం ఇష్టం లేదనుకుంటే కనుక పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వాడుకోవచ్చు. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఈ మూడు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలాంటి విస్కర్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రోలింగ్ బాయిలింగ్ చేసుకున్న వాటర్ని తెచ్చి ఇందులో పోసుకుంటూ మనకి ఉండ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ముందు చేయి కాలుతుంది కాబట్టి ఒక ఫోర్క్ని కానీ ఒక టీ స్పూన్ కానీ తీసుకుని బాగా మిక్స్ చేసేసేయండి. చల్లారిన తర్వాత చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఒక ముద్ద కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన ఉంచిన తర్వాత స్టవ్ పొయ్యి మీద ఒక కడాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. అది కాగేలోపు మనం జంతికల మౌల్డ్లోకి ఈ పిండిని ఫిల్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక పొడవుగా సిలిండ్రికల్ షేప్లో చేసుకొని మనం ఏ ప్లేట్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్ వేయండి. నాకు ఇక్కడ రౌండ్గా ఉండే ప్లేట్ లేదన్నమాట, అందుకనే నేను ఇక్కడ స్టార్ షేప్ ప్లేట్ని వాడుతున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పిండిని అందులో పెట్టి ఫిల్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి పక్కన రెడీగా ఉంచుకోండి.
మీరు జంతికలు అనేవి మామూలు ఒక కాటన్ క్లాత్ని తడిపి దాని మీద చుట్టుకోవచ్చు. లేదు చెయ్యి కాలుతుందంటే ఒక ఇనప సట్రం తీసుకుని ఇలాగ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజు జంతికలు అయితే వేస్తున్నానండి. మీరు పెద్ద సైజు అన్నా వేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజు మీరు వేసుకోవచ్చు. ఇలా చక్కగా ఒక 2 రౌండ్లు తిప్పిన తర్వాత ఎండ్ చేసేసుకుంటే జంతిక అనేది మంచి షేప్లో మంచి ఆకారంలో వచ్చేస్తుంది. ఇలాగా చుట్టుకున్న జంతికని సరసరలాడుతా మరుగుతున్న నూనెలో మాత్రమే వేసుకోవాలండి. నూనె ఏమాత్రము చల్లారి కాగకపోయినప్పటికీ కూడా అవి సతికిల పడిపోయి మెత్తగా వచ్చేసే ఛాన్సులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలాగ మరుగుతున్న నూనెలోకి వేసిన తర్వాత రెండు వైపులు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా వేగించుకోవాలండి. ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూస్తే అర్థమైపోతుంది, కలర్ అనేది మంచి కలర్ వచ్చే విధంగా రెండు వైపులు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న జంతికల్ని ఒక సట్రంలోకి తీసుకోవాలండి. సట్రంలో కానీ చిల్లుల ప్లేట్లో కానీ తీసేసుకున్నారంటే ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా దిగిపోతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ జంతికలు అనేది రెడీ అయిపోయాయి. ఈ జంతికల్ని మీకు మీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ ఐటెంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు టీ టైం స్నాక్గా కూడా మీరు తీసుకోవచ్చు. పెద్దలకి కూడా ఎనీ టైం తినే కరకరలాడే క్రిస్పీ జంతికల్ని ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju Home Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.